హలో హాయ్, నేను ఈ వీడియోలో మీకు సబ్జా గింజల వల్ల కలిగే ప్రయోజనాలు, సబ్జా గింజల్ని ఎలా వాడుకోవాలో చెప్తాను. ఎండాకాలం వచ్చేసింది, బయటికి వెళ్ళి వస్తే చాలు ఎండలు మండిపోతున్నాయి, ఒంట్లో వేడి పెరిగిపోతుంది. అలాంటప్పుడు మనం ఈ సబ్జా గింజలతో షర్బత్ కానీ ఏమైనా జ్యూస్ కానీ చేసుకుని తాగామనుకోండి, ఒంట్లో వేడి తగ్గిపోతుంది. ఒకప్పుడు ఒంట్లో వేడి తగ్గిపోవాలి అంటే ఈ సబ్జా గింజలను నానబెట్టి అందులో కొంచెం చక్కెర వేసుకుని తాగేవాళ్ళు. ఇప్పుడు చాలామంది దీన్ని మర్చిపోయారు. ఇంకా పల్లెటూరులో ఉన్న వాళ్ళు అయితే అసలు పట్టించుకోవడమే లేదు. పట్టణంలో ఉన్న వారు అయితే వీటిని డబ్బులు పెట్టి మరి కొనుక్కొని మరి తాగుతున్నారు. సో మీ పెరట్లో కనుక ఇలాంటి మొక్కలు ఉన్నాయనుకోండి, ఆ మొక్క నుంచి వచ్చే గింజల్ని దాచిపెట్టుకొని మీ ఆరోగ్యాన్ని మరింత పెంచుకోండి. సబ్జా గింజలలో శరీరానికి కావలసిన పీచు పదార్థం సమృద్ధిగా ఉంటుంది. కావున సబ్జా గింజల పానీయం మహిళలు తాగితే విటమిన్ ఇ, నియాసిన్ వంటి పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి. సబ్జా గింజలు పొడవాటి దృఢమైన జుట్టుకు అవసరమైన ఐరన్, విటమిన్ కే, ప్రోటీన్లతో నిండుగా ఉంటుంది. మనం ఈ సబ్జా గింజలు తీసుకోవడం వల్ల మన జుట్టు ఆరోగ్యకరంగా ఉంటుంది. టైప్ టూ డయాబెటీస్తో బాధపడుతున్న వారికి ఇది ఒక మంచి ఔషధం అని నిపుణులు ఈ మధ్యనే చెప్పారు. రక్తంలోని షుగర్ లెవెల్స్ను తగ్గించడంలో సబ్జా గింజలు అద్భుతమైన ప్రయోజనాలను ఇస్తుంది. గొంతు మంట, దగ్గు, జలుబు, అస్తమా, తలనొప్పి, జ్వరం వంటి ఆరోగ్య సమస్యలతో బాధపడితే అలాంటి ఆరోగ్య సమస్యలన్నీ దూరం అయిపోతాయి ఈ సబ్జా గింజల వల్ల. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.